మాజీ మంత్రి YS Vivekananda Reddy PA మూలె వెంకటకృష్ణారెడ్డి ఇంటిలో సోమవారం ఉదయం పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్ విచారించారు. వివేకా హత్యానంతరం మూలె వెంకటకృష్ణారెడ్డి సిబిఐ అధికారి రామ్ సింగ్, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి మరియు వైఎస్ సునీతలపై ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో వెంకటకృష్ణారెడ్డిని ఈరోజు పోలీసులు విచారించడం ప్రాధాన్యత సంతరించుకుంది.
ముఖ్యంగా ఈ పులివెందుల్లో వివేకానందారెడ్డి మర్డర్ కేసు గురించి అంతా తెలుసు మీ అందరికీ. ఆ కేసులో ఫిర్యాదు అయినటువంటి మూలే వెంకట కృష్ణారెడ్డి ఫిర్యాదు చేశారు. దాని మీద పులివెందుల డిఎస్పిస్ వాసుదేవన్ గారు, నాగరాజు గారు వాళ్ళంతా విచారించారు. తదనంతరం ఆ కేసు సిబిఐ వారికి వెళ్ళింది. సిబిఐ వారికి కూడా విచారణ నిమిత్తము దాని పరిణామాలు అందరికీ తెలిసిండేది, కేసు దర్యాప్తు అంతా. దాని తర్వాత ఈ మూలే వెంకటకృష్ణారెడ్డి గారు వివేకానందారెడ్డి డాటరు సునీతమ్మ మీద ఇంకా ఇతరుల మీద మూల వెంకటకృష్ణారెడ్డి ప్రైవేట్ కేసు కోర్టు నుంచి ఫార్వర్డ్ చేశారు. దీన్ని అప్పటి సిఐ గారు రాజు 642/2023గా నమోదు చేసి ఆయన కేసు దర్యాప్తు చేశారు. కేసు ఛార్జ్షీట్ కూడా వేశారు. కోర్టు కొన్ని ప్రశ్నలు లేవనెత్తి రిటర్న్ చేశారు. దాంట్లో భాగంగా కొన్ని విషయాలు ఇంకా పొందుపరిచే దాని విషయంలో, ఉన్నది ఉన్నట్టు రాసే విషయంలో, ఇన్వెస్టిగేషన్ చేసే విషయంలో అతని నుంచి సమాచారం కొద్దిగా కావాల్సి ఉంటే ఈరోజు మూల వెంకటకృష్ణారెడ్డి గారికి వారి హౌస్ దగ్గర విచారించాము.